কিন্তু আসলে আমি কিছু বলতে পারছি না

నా దగ్గరికి శివకుమారి గారు అందుకే జాతీయ ఇన్స్టిట్యూట్లో ఆఫ్ గ్లోబల్ హెల్త్ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నారు వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ కిడ్నాప్ చేసారని ఒక కేసు వచ్చింది సార్ వాళ్ళ అమ్మాయిని నన్నీ అది ఎయిట్ మంత్స్ సార్ మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్ ఒకసారి మీరు చూసి చూడండి ఒకసారి డేట్ ఇవ్వండి సార్ మీరు సార్ రిక్వెస్ట్ కూడా సార్ పంపిస్తాను సార్ మన కేకే గారిని పంపిస్తాను సార్ పంపిస్తాం సార్ చూడండి